ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 5వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 9:40 తర్వాత మీకు ఈ వార్త అందబోతుంది. జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎటువంటి వార్త మీకు అందుతుంది?
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వృషభ రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరికి ఉంటుంది. అలాగే స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అరితోదిస్తారు. సహనం, ఓపిక కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క 2025 సంవత్సరం ఆగస్టు 5వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు చూస్తే కనుక రాత్రి 9:40 తర్వాత మీకు అత్యున్నత సన్నిహితులుగా ఉన్నటువంటి బంధువులకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశం, వార్త. ఇటువంటి వార్త మీకు అందబోతుంది. కానీ చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు మిస్ అవబోతుంది.
చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిస్ అవ్వబోతుంది. ఈ విషయంలో మీరు కొంత నిరాశ పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడండి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి వస్తారు. తన వల్ల మీరు ఒక సజెషన్ని అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది మీ యొక్క కెరియర్లో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే సమాజంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే ఒక సదావకాశం భగవంతుడు మీకు సంప్రదించబోతున్నాడు. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా సమాజంలో మంచి గుర్తింపు మీకు లభిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి మీరు ఒక మంచి పని చేసి పై అధికారుల ప్రశంసలు కూడా అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం పార్టీకి మీరు చేసిన సేవలకు పై అధికారులు గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితాన్ని మీరు అందిస్తారు. మీ యొక్క జీవితంలో ఇది చాలా ఆనందకరమైన రోజు. అలాగే వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధికి సంబంధించిన మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం మీకు లభించబోతుంది. అంటే చాలా కాలంగా ఈ యొక్క పరిష్కారం కోసం మీరు అన్వేషిస్తున్నారు. అటువంటి ఒక పరిష్కారం లభించే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే బంగారం కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ మధ్య కాలంలో కొనుగోలు చేయాలి అనుకునేవారు ఈరోజు కొనుగోలు చేస్తారు. కొంతమంది వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణాలు పనులు మొదలు పెడతారు అనుకునేవారు దానికి సంబంధించిన మొదటి అడుగు వేయబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే టెక్నాలజీ రంగంలో పని చేస్తున్నవారు, కుల వృత్తులు చేస్తున్నవారు వారికి లాభదాయకమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న టెక్షనరీ షాప్ కావచ్చు, కిరాణా దుకాణాలు కావచ్చు, ఇటువంటి చిరు వ్యాపారాల వేతలకు ఈరోజు కొంత సమకూర్తమైన రోజు అని చెప్పుకోవాలి. వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూలత ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి.
ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.